ప్రజాస్వామ్యంలో అధికార పక్షం, ప్రతిపక్షం రెండు ఉంటాయి. అధికార పక్షం తాను ప్రజలకు ఇచ్చిన మ్యాండేట్ని, మేనిఫెస్టోని ఆధారంగా చేసుకుని మెరుగైన సేవలు అందించి మళ్ళీ అధికారంలో రావాలని కోరుకుంటుంది. ప్రతిపక్షం అధికార పక్షం ఏమైనా తప్పులు చేస్తుందో ఆ తప్పులు ఎత్తు చూపి ప్రజల పక్షాన పోరాడి నిజాయితీగా, నిజంగా ఆ తద్వారా అధికారంలో రావాలని కోరుకుంటుంది. ఇది ఇది ఎక్కడైనా జరిగే ప్రక్రియ. కానీ ఆంధ్రప్రదేశ్లో దురదృష్టంగా అవగాహన రాహిత్యంతో, అధికార దాహంతో కొట్టుమిట్టాడుతున్నటువంటి ప్రతిపక్ష నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క దురాశ వలన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కొన్ని ఏళ్ల పాటు వెనక్కి వెళ్లే పరిస్థితి వచ్చింది. దీనిని మనం ప్రజల్లో చైతన్యం చేయాలి. దానికి ఒక మంచి ఒక మంచి ఎగ్జాంపుల్ ఏమంటే polavaram project. Polavaram project గురించి నిజానిజాలు చెప్పకుండా వక్ర భాష్యాలు, వంకర మాట చెబుతూ ఆయన ప్రజల్ని తప్పుదారి పట్టించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. Polavaram Project ఏదో రాజశేఖర రెడ్డి గారే మొదలుపెట్టినట్టు, రాజశేఖర రెడ్డి గారు కంప్లీట్ చేసినట్టు మాట్లాడుతున్నారు. Polavaram Project అనేది స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి కోస్తా ఆంధ్రాలో ఉన్నటువంటి ఉభయ గోదావరి జిల్లాలో ఉన్న అప్లాంట్స్, విశాఖ జిల్లా, Krishna జిల్లాలో ఉన్న అప్లాంట్స్ ఇది ఒక తీరని కల. దీన్ని గౌరవ ముఖ్యమంత్రి, నాటి ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు గారు ప్రాధాన్యత తీసుకున్నారు. తర్వాత నారా chandrababunaidu గారు దాన్ని పుష్ చేశారు. తర్వాత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పద్దెనిమిది వందల పద్దెనిమిది వేల కోట్ల రూపాయల ఎస్టిమేట్ అని పెట్టి దాదాపు పద్నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు పెడితే ప్రాజెక్టు దగ్గర ఎక్కడైతే ప్రాజెక్ట్ అక్కడ ఏమీ చేయకుండా, నిర్వాసితులు కనీసం ఒక రూపాయి డబ్బులు ఇవ్వకుండా వచ్చి కాలువలు తవ్వేసి, అది కూడా కాలువలు కూడా ఎక్కడైతే ప్లేన్గా ఉంటుందో, ఎక్కడైతే ఇబ్బందులు లేకుండా అలాంటి చోట కాలువలు తవ్వేసి polavaram Project అయిపోయింది అన్న రకంగా ఆయన ఒక ఒక బిల్డప్ ఇచ్చారు. వాస్తవానికి పోలవరానికి సంబంధించిన అటవీ శాఖ అనుమతులు కానివ్వండి, లేదా ఇంక ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ కానీ ఇవన్నీ ఏమీ తీసుకోలేదు. ఇవాళ నారా chandrababunaidu గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పోలవరం సంబంధించి ఎక్కడైతే పెండింగ్ కెనాల్ వర్క్స్ ఆగిపోయినాయో, క్రిటికల్ ఏరియాస్, కష్టతరమైన ఏరియాస్, కొండలు తొలిచే ఏరియాస్, కోర్టుల్లో కేసులున్న ప్రాంతాలు, ఇవన్నిటి కూడా క్లియర్ చేసి పోలవరం కట్టాలంటే డయాఫ్రామ్ వాల్ నిర్మించాలంటే దాదాపు నాలుగు సంవత్సరాలు కంప్లీట్ పడుతుంది కాబట్టి అప్పటిదాకా అయితే Krishna డెల్టా ఉన్న రైతుల యొక్క ప్రయోజనాలు దెబ్బతింటాయి కాబట్టి తక్షణంగా పదమూడు వందల యాభై కోట్ల రూపాయల పెట్టుబడితోటి pattiseema కంప్లీట్ చేశారు. ఎయిటీ టీఎంసీ వాటర్ లిఫ్ట్ చేస్తే వాళ్ళ Krishna డెల్టాలో రైతులు హ్యాపీగా ఆనందంగా పంట పండించుకోగలిగారు. ఇది ఒక ఒక విషయం. రెండోది, తర్వాత పోలవరాన్ని నెక్స్ట్ ప్రాధాన్యతగా తీసుకుంటే పోలవరం కంప్లీట్ అవ్వాలి. చాలా మంది అసలు పోలవరం గురించి అవగాహన లేకుండా మాట్లాడుతున్నారు. రాష్ట్ర విభజన జరిగింది. రాష్ట్ర విభజన జరిగే టైం కల్లా తెలంగాణ ఆంధ్రాగా విడిపోతున్నప్పుడు వాళ్ళు కేంద్రంలో బిల్లు ప్రవేశపెట్టి చట్టం చేసిన తర్వాత ఒక లైన్ గీసేసి this is Telangana, that is Andhra అని చెప్పేశారు. ఈ తెలంగాణలో పోలవరానికి సంబంధించిన ముంపు మండలాలు, ముంపు గ్రామాలు అయితే ఏడు ముంపు మండలాలు తెలంగాణలోకి వెళ్ళిన తర్వాత ఒకవేళ ఈయన chandrababunaidu ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేస్తే నేను polavaram కడతానంటే ముందు ఈ ఏడు మండలాలు ఉన్న ముంపు గ్రామాలను సరిదిద్దుకోవాలంటేనే ఈ జన్మ కాదు, నెక్స్ట్ జన్మ కూడా అయ్యి ఉండేది కాదు. ఇది తెలిసిన ముఖ్యమంత్రి కాబట్టి, ఒక విజన్ నాయకుడు కాబట్టి, ఆలోచన ఉన్నవాడు కాబట్టి, ఒక ఆచరణలో ఎట్టి పరిస్థితుల్లో polavaram కంప్లీట్ చేయాలని సంకల్పం ఉన్న మనిషి కాబట్టి ఆయన తను ఎన్నికైన మరుక్షణం ప్రమాణ స్వీకారం చేయక ముందే కేంద్రం మీద ఒత్తిడి తెచ్చి మీరు ఆ ఏడు మండలాలు కలిపితేనే నేను ప్రమాణ స్వీకారం చేస్తాను, లేకపోతే నేను చెయ్యను, polavaram కడతానని ప్రామిస్ చేశారు. ఆ ప్రామిస్ నెరవేరాలంటే ఆ ఏడు మండలాలు నాకు లేకపోతే, ఆంధ్రప్రదేశ్లో లేకపోతే నేను polavaram కంప్లీట్ చేయలేని చెప్పి ఒప్పించి అవతల ఉన్న తెలంగాణ ముఖ్యమంత్రి నిద్రపోయి నిద్రలేచే లోపే ఆ ఏడు మండలాల్ని ఆర్డినెన్స్ ద్వారా ఆంధ్రప్రదేశ్ కలిపాడు. That is Chandrababu Naidu. ఆయన మాత్రం చేయగలిగాడు. That is the vision of Chandrababu Naidu. Point number one, very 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 important. Nobody else would have even thought of that. అంటే ఈ రాష్ట్రం ఎంత చిత్తశుద్ధి ఉంది, నేను అధికారంలో వచ్చిన తర్వాత ఏమేం చేయాలని ప్రాధాన్యాలు నిర్దేశించుకున్నాడు కాబట్టి polavaram ఖచ్చితంగా పూర్తి చేయాలనుకున్నాడు కాబట్టి ఇది నాకు ఇంపార్టెంట్ కాబట్టి ఏడు మండలాలకు లేకపోతే ఎట్లా అని చెప్పేసి ఆయన ఇమీడియట్గా ఆర్డినెన్స్ తెప్పించుకోగలిగాడు. It's very very important. తర్వాత ఇప్పుడు polavaram ఏడు మండలాలు వచ్చిన తర్వాత అక్కడ ఉన్న నిర్వాసితులందరూ కూడా గిరిజనులు. గిరిజనులకు మీరు డబ్బులు ఇచ్చేసి ఎకరానికి కింద డబ్బులు ఇస్తా అంటే సుప్రీంకోర్టు గారు చట్టాలు కానీ ఒప్పుకోవు కాబట్టి వాళ్ళ భూమికి భూమి, ఇంటికి ఇల్లు పరిహారం చెల్లించాలి. అలా పరిహారం చెల్లించాలంటే ఇవాళ రూల్స్ అండ్ రెగ్యులేషన్ చట్టాల ప్రకారం దాదాపు ఇరవై వేల కోట్ల రూపాయల పైచిలుకు కేవలం వాళ్ళ నిర్వాసితులకు మాత్రం ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఉంది. ఇది ఇంపార్టెంట్. అలానే ప్రాజెక్ట్ కాస్ట్ ఎస్టిమేట్ దాదాపు ఇరవై వేల కోట్లు, దాదాపు మొత్తం ప్రాజెక్ట్ కాస్ట్ నలభై వేల కోట్ల రూపాయల ప్రాజెక్ట్. ఇది ఒక రాష్ట్రం ఉండి చేసే పని కాదు, కేంద్రం చెయ్యాలి. కేంద్రం చేస్తానని చెప్పింది, ప్రాధాన్యత చేసింది, జాతీయ ప్రాజెక్టుగా చేస్తానని చెప్పింది. అయినప్పటికీ రెండు వేల పదహారు పదిహేడు బడ్జెట్లో కేంద్రం కేవలం వంద కోట్ల రూపాయలు ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం తన బాధ్యతగా మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేసి ఇంటర్నేషనల్గా ఉన్న బెస్ట్ టెక్నాలజీ ఎక్విప్మెంట్ని, మెషిన్ని తీసుకొచ్చేసి ఇవాళ యుద్ధ ప్రాతిపదికన polavaram project కంప్లీట్ చేయాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా chandrababunaidu గారి అధ్యక్షతన ఒక ప్రయారిటీ బేస్ కంప్లీట్ చేస్తుంది. సోమవారాన్ని పోలవరంగా తీసుకుని ఎవ్రీ వీక్ దాన్ని రివ్యూ చేస్తూ దాదాపుగా ఇప్పటికీ పదిహేడు పద్దెనిమిది సార్లు ఫీల్డ్ విజిట్ చేసి ఇప్పటికప్పుడు క్షేత్రస్థాయి పరిశీలన చేస్తూ తప్పులు ఎక్కడ జరుగుతుంటే ఒక ప్రాజెక్ట్ మేనేజర్ లాగా హై హై ఆన్ it ఎటువంటి కంప్లీట్ చేయాలని ప్రాధాన్యత తీసుకొని చేస్తున్నారు గౌరవ ముఖ్యమంత్రి నారా chandrababunaidu. ఎందుకు ఇంత కష్టపడుతున్నారు? ఎందుకు పోలవరంతో ఏంటి ఉపయోగం అంటే, polavaram కనుక కంప్లీట్ అయితే దాదాపు పద్దెనిమిదిన్నర లక్షల ఎకరాలు కొత్తగా ఆయకట్టు వస్తుంది, ఇరవై నాలుగు లక్షల ఎకరాల ఆయకట్టు స్థిరీకరణ జరుగుతుంది. అలానే విశాఖ జిల్లాకు తాగునీటి అవసరాలు తీరుతాయి. తద్వారా విశాఖ జిల్లా విశాఖపట్నాన్ని ఇండస్ట్రియల్గా పారిశ్రామికంగా ప్రపంచపటంలో నిలిపే అవకాశం ఉంటుంది. అలానే ఈ ఉభయ గోదావరి జిల్లాలో కానీ, విశాఖ జిల్లాలో కానీ, గోదావరి జిల్లా, Krishna జిల్లాలో దాదాపు ఐదు వందల ముప్పై గ్రామాల ముప్పై లక్షల మంది జనాభాకి తాగునీటి అవసరాలు తీర్చవచ్చు. తొమ్మిది వందల అరవై మెగా మెగా యూనిట్ల పవర్ని అక్కడ జనరేట్ చేయొచ్చు. తద్వారా మనకి ఎలక్ట్రిసిటీ పవర్ పవర్ సంబంధించిన ఇష్యూస్ రిజాల్వ్ అవుతాయి. ఇన్ని రకాలుగా బహుళార్థక ప్రయోజనకరంగా ఉండే ప్రాజెక్ట్ కాబట్టి పోలవరాన్ని ఒక ప్రాధాన్యత క్రమంలో తీసుకుంటున్నారు. పోలవరం వల్ల ఆషామాషి ప్రాజెక్ట్ కాదు. ఇవాళ భారతదేశంలోనే కాదు, ప్రపంచంలో ఎక్కడా కూడా పోలవరం స్థాయి ప్రాజెక్టు నడవట్లేదు. ఇది ఒక భాక్రానంగల్, ఒక ఫరక్కా ప్రాజెక్ట్ లాంటి ఒక విశిష్టమైన ప్రాజెక్ట్ ఇది. ఇలాంటి స్థాయి ఇప్పుడు జరగట్లేదు. ఇంకా భవిష్యత్తులో కూడా ఇలాంటి ఇరిగేషన్ ప్రాజెక్ట్ జరిగే అవకాశం కూడా లేదనేది మనకి నిష్ణాతులు, మేధావులు చెప్పే మాట. సో ఫ్రెండ్స్, మనందరం కూడా చేయాల్సింది ఏంటంటే, ప్రతిపక్ష నాయకుల చేతిలో ఒక బలమైన మీడియా ఉంది. ఆ మీడియా ద్వారా ఆయన గోబెల్స్ ప్రచారం చేస్తూ ప్రజలు మభ్యపెట్టాలని చూస్తూ ఉన్నాడు, ప్రజలను విడదీ విడదీయాలని చూస్తున్నాడు. పోలవరం దగ్గర వచ్చేసి మీకు ఇచ్చిన భూమి రేటు సరిపోదు, ఇంకా ఎక్కువ అడగని చెప్పి రెచ్చగొడుతున్నాడు. అటు వాళ్ళ ఉభయ rayalaseema కానీ, తూర్పు rayalaseema లేదా ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లోకి వెళ్ళి మొత్తం నీళ్ళను వాళ్ళు పట్టుకెళ్తున్నారు, మనకేం రావట్లేదు, అక్కడ ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొడుతున్నాడు. ఇప్పుడు మనందరం చైతన్యం అయ్యి పోలవరానికి సంబంధించి గ్రామ గ్రామాల్లో మన తెలిసి ప్రతి ఒక్కరిని చైతన్యం చేయాలి. ఈ పోలవరం అనేది ఆంధ్రప్రదేశ్ ఆయుపట్ల అంటే ఆంధ్రప్రదేశ్ అన్నపూర్ణగా తీర్చిదిద్దే పవిత్రమైన ప్రాజెక్ట్ కాబట్టి దీన్ని మనందరం కూడా కృషి చేయాలి. ఈ కృషిలో గౌరవ ముఖ్యమంత్రి నారా chandrababunaidu గారికి మనందరం హ్యాట్స్ ఆఫ్ చెప్తూ ఆయన చేపట్టిన ఈ సంకల్పాన్ని సగ సగర్వంగా కంప్లీట్ అయ్యే విధంగా మనందరం కూడా చేతనివ్వాలి. ముక్త కంఠంతో చెప్పాలి, Thank you C M sir, your pride, your our future. మీరు అనుకున్న పని సకాలం చేస్తూ పోండి, దాన్ని మా అందరూ సపోర్ట్ ఉంటుందని మనందరం ముక్త కంఠం చెప్పాలి. Thank you C M sir. జై హింద్, జై జన్మభూమి.